అనాసపండులో విటమిన్ సి, మాంగనీస్ వంటి పోషకాలు పుష్కలంగా ఉండటమే కాకుండా రోగనిరోధక శక్తిని పెంచడం, జీర్ణక్రియను మెరుగుపరచడం, వాపును తగ్గించడం మరియు గాయాల నుండి త్వరగా కోలుకోవడానికి సహాయపడుతుంది. దీనిలో యాంటీఆక్సిడెంట్లు ఉండటం వల్ల క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా సహాయపడవచ్చు. అనాసపండు వల్ల కలిగే ప్రధాన ఉపయోగాలు: రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో ఉండే విటమిన్ సి మరియు ఇతర పోషకాలు రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే ఎంజైమ్లు మరియు ఫైబర్ జీర్ణక్రియకు సహాయపడతాయి. వాపును తగ్గిస్తుంది. పైనాపిల్లో ఉండే ప్రోమెలైన్ అనే ఎంజైమ్ వాపు తగ్గించడంలో సహాయపడుతుంది. గాయాలు త్వరగా మానడానికి సహాయపడుతుంది. శస్త్రచికిత్స తర్వాత త్వరగా కోలుకోవడానికి మరియు గాయాలు మానడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎముకలను బలపరుస్తుంది. విటమిన్లు మరియు ఖనిజాలు ఎముకలను బలోపేతం చేయడంలో సహాయపడతాయి. యాంటీఆక్సిడెంట్ లక్షణాలు. అనాసపండులోని యాంటీఆక్సిడెంట్లు శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుండి రక్షించి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. కంటి చూపు మెరుగుపరుస్తుంది. విటమిన్ సి కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. తక్కువ కేలరీలతో కూడిన ఈ పండు బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. సంతానోత్పత్తి మెరుగుపరుస్తుంది. స్పెర్మ్ నాణ్యతను పెంచడంలో సహాయపడుతుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.